పెద్దలారా మిత్రులారా అందరికీ నమస్తే. మనం లిక్కి క్రిష్ణారావు యాదవ్ గారు, తెలంగాణ యాదవ సంక్షేమ సంఘం వ్యవస్థాపక అధ్యక్షులు, బహుజన మహాసభ ఖమ్మం జిల్లా కన్వీనరు, రాష్ట్ర నాయకులు లిక్కి క్రిష్ణారావు యాదవ్ గారితోనూ. సార్ చెప్పండి, భారతదేశంలో బహుజన రాజ్యం రాకపోవడానికి గల కారణాలు, దాని మీద స్పందించండి, విశ్లేషించండి.
నమస్తే. ఇవాళ భారతదేశానికి సుమారు 75 సంవత్సరాల స్వతంత్రం వచ్చినప్పుడు కూడా 100కి 92 మంది శాతం ఉన్న కులాలకి, అంటే పీడిత వర్గాలకి ఇవాళ రాజ్యాధికారంలో భాగస్వామ్యం కాకపోవడానికి ప్రధానమైన కారణం ఏంటి అనేది మీకున్న డౌట్. నాకు తెలిసినంతవరకు ఇక్కడ నేను వ్యక్తిగతంగా అభిప్రాయపడేది ఏంటంటే, ఈ బహుజన రాజ్య స్థాపన కోసం మాత్రమే అంబేద్కర్ భూస్వాములకు కానీ, కోటీశ్వర్లకు కానీ, లాయర్లకు కానీ, లేకపోతే నాయకులకు కానీ అందరికి కూడా ఒకే ఓటు హక్కు ఇచ్చాడు. మరి ఓటు హక్కు ఇచ్చాక 100కి 80% ఉన్న అగ్రవర్ణాలైన కులాలు అంటే రెడ్డి, కమ్మ, ఏలమ, బ్రాహ్మణ్, కర్ణాలు వీళ్ళే రాజ్యాధికారంలో ఎందుకు భాగస్వాములు అవుతూ ఉన్నారు? మరి ఎందుకు బహుజనులు, ఎస్సీ, ఎస్టీ, బీసీలు ఈ రాజ్యాధికారంలోకి రాలేకపోతున్నారు? మరి ఎందుకు వాళ్ళు పెట్టిన క్రికెట్ ఎంగిల్ మెతుకుల కోసం ఎందుకు చదువుతున్నారు అనేది మనం ఆలోచన.
అంటే బహుజనులు 80% ఉన్నారంటారా?
నా ఉద్దేశంలో 92%కి తక్కువ లేరు అని అభిప్రాయపడతా ఉన్నాను.
అంటే ఓసీలు అగ్రకులాలు, అగ్రవర్ణాలు, అగ్రకులాలు,
ఎందుకంటే ఇంకా అకౌంట్స్ కాలేదు. అయ్యేమున్నాయి? బ్రాహ్మణులు, కర్ణాలు, వైశ్యులు, క్షత్రియులు, వీళ్ళే కదా. కడవళ్ళంతా కూడా కొన్ని కమ్మారెడ్డి కులాలు ఏంటంటే వాళ్ళు బీసీలే వాళ్ళు.
కమ్మారెడ్లు కూడా వస్తారు కదా ఓసీల కింద.
కానీ జరిగింది ఏంటంటే కమ్మారెడ్డి ఎలమలు వీళ్ళు కూడా బహుజన కులాలే. కావాలంటే దురదృష్టం నిజాం టైంలో వాళ్ళ దగ్గర నిజాం పాలనలో వాళ్ళు భూములన్నీ వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని సామంతరాజులుగా తయారైపోయిన తర్వాత ఈ భూములు ఎవరి చేతులైతే ఉంటాయో ఎప్పుడైనా వాళ్ళే ఈ సమాజాన్ని డామినేట్ చేస్తారు. ఈ కమ్మలు కొన్ని గుంటూరు, కృష్ణా కొన్ని జిల్లాలలో లేటెస్ట్గా వాళ్ళు కూడా ఎన్టీ రామారావు తెలుగుదేశం పెట్టేంతవరకు వాళ్ళని కూడా అంత పెద్దగా దేకిన వాళ్ళు రాజకీయాలలో ఎవరు లేరు నాకు తెలిసినంతవరకు.
సరే, మీ సబ్జెక్టు వాళ్ళు, నేను అగ్రకులాలు అనలేనులే కానీ వాళ్ళు ఆ కులాలతోని వీళ్ళని పోల్చలేము, ఎందుకంటే ఇల్లు బహుజనులే కాబట్టి. సరే చూద్దాం, ఇక్కడ ఇది లోకల్ పరిస్థితి. అయితే ఈ ఓటకు అంబేద్కర్ గారు మనిషికి ఒకటే ఇచ్చినప్పుడు ఓటు అమ్ముకొని నువ్వు బానిసమవుతావో లేకపోతే నీ ఓటు నువ్వు వేసుకొని నువ్వు రాజ్యాధికారానికి వస్తావు అనేది ఆ మహానుభావుడు ఎప్పుడో 70 సంవత్సరాల క్రితమే మహానుభావుడు ఉద్ఘాటించారు. మరి బహుజనులైన ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు 100కి 90-92% ఉన్నోళ్ళు మరి అధికారంలోకి వీళ్ళే కదా ఓట్లేసేది, మరి వీళ్ళు అధికారంలోకి రావాలి కదా. మరి రాకపోవడానికి ఇక్కడ ప్రత్యేకంగా సౌత్ ఇండియాలో దురదృష్టం ఏంటంటే మనం తమిళనాడులో బహుజన రాజ్యాధికారం సుమారు నాకు తెలిసినంత వరకు 50-60 ఏళ్ళ క్రితమే ఇక్కడ బహుజన రాజ్య స్థాపన జరిగింది తమిళనాడులో. మరి ఆంధ్రప్రదేశ్లో ఇంతవరకు ఆ వాసన కూడా లేదు. కారణం ఏంటంటే ఇక్కడ కమ్యూనిస్టు పార్టీల యొక్క ప్రభావం మొదటి నుంచి కూడా తెలంగాణలో కానీ లేకపోతే ఆంధ్రాలో కానీ బాగా ఉండేది. ఈ కమ్యూనిస్టులు సామాజిక పరిస్థితిని లేకపోతే కులాల యొక్క వ్యత్యాసాలని, వాళ్ళకున్న సామాజిక అగౌరవాలను పట్టించుకోకుండా వీళ్ళొక్కటే సిద్ధాంతాన్ని పెట్టుకుంది ఏంటంటే వర్గం, శ్రామిక వర్గం, దోపిడీ వర్గం, ఈ రెండు వర్గాలను గిన మనం కమ్యూనిస్టుల గిన్న రాజ్యానికి వస్తే అందరికి కూడా తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవటానికి బట్ట వస్తాయనేది ఒక భ్రమలో ఈ 75 సంవత్సరాల్లో వాళ్ళ పాత్ర నిర్విరామంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాలలో వాళ్ళు పోషించారు. దీనివల్ల ఏం చేశారు, అంబేద్కర్ గారు ఏదైతే కుల సంఘాన్ని, కులాలు డెవలప్ కాకుండా ఇలా శ్రామికులు ఎవరు, మాల, మాదిగ, గొల్ల, ముద్రాసి, గౌడు, ఈ ఈ ఈ కులాలే కదా. ఇలా శ్రామికులు ఎవరు, ఇలా మున్సిపాలిటీలలో ఊడ్సే పనిలో ఎవరు ఉంటారు? కమ్మారెడ్డి, ఎలమ కులాలు ఉంటాయా? ఉండవు కదా. ఈ ఎస్సీ కులాలే కదా ఉండేది. అంటే దీన్ని వాళ్ళు డిఫరెన్స్ చెప్పకుండా ఈ కులాలు అంతమయ్యేంతవరకు రాజ్యాధికారం మనకి రాదు అనే దాన్ని పెట్టకుండా ఒక్క వాళ్ళు తీసుకున్న కార్యక్రమంలో ఈ తెలుగు ప్రాంతం మాత్రం కూడా మిస్లీడ్ అయిందనేది మాత్రం నేను అభిప్రాయపడుతున్నాను. సరే, వీళ్ళు 75 సంవత్సరాల్లో మరి ఆంధ్రప్రదేశ్లో అధికారం రావాలి కదా కమ్యూనిస్ట్ పార్టీలు, లేదు తెలంగాణలో అధికారం రావాలి కదా. అధికారంలో రాకుండా మీరు రాష్ట్ర నాయకులే ఇలా మీ అడ్రస్ లేని పరిస్థితి ఎందుకు పోయిందంటే మీరున్న వాస్తవాలకి వ్యతిరేకంగా ప్రవర్తిస్తూ ఉన్నారు, వాస్తవాన్ని సమాజానికి తెలియజేయట్లేదు.
కాబట్టి మిమ్మల్ని సమాజం ఎక్కడుంచాలనో అక్కడ ఉంచింది. దీన్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఈ భూస్వాములైన రెడ్డి ఎలమలు, ఈ రెడ్డి ఎలమ కమ్మ ఈ కులాలు దాన్ని ఆ భూములు, పరిశ్రమలు, ఈ ప్రకృతి సంపదనంతా వాళ్ళు హ్యాండ్ ఓవర్ చేసుకొని ప్రజల్లో వాస్తవాలు చెప్పకుండా వాళ్ళని ఎన్నికలు రాగానే బీర్లు బ్రాందీలు మత్తులో ముంచి అవసరం అనుకుంటే బరి తెగించి, ఒక మాట వాడొచ్చో లేదో ఇంటర్వ్యూలో కానీ బరి తెగించి అంటే సిగ్గిడిసి కూడా ఓట్లు కొనుక్కొని రాజ్యాధికారంలో వ్యాపారాలను మొదలుపెట్టారు. అంటే ఇలా దేశం ఒక తీవ్ర దేశం ఇలా ఈ 75 సంవత్సరాల వామపక్ష భావాలు, ఈ కుల భావాలు ఉన్న నాయకుల్ని వీళ్ళిద్దరికీ అంతర్గత చర్చలు జరగటం, తర్వాత ఈ అగ్రవర్ణాలు కానీ ఈ అగ్రవర్ణాలను చెప్పుకునే మన ఆంధ్ర తెలంగాణ ప్రాంతంలో ఉన్న కమ్మారెడ్డి ఎలమలు వీళ్ళ కుల ఆధిపత్యాల కోసం రాజ్యాధికారంలో డబ్బు పెట్టి ఓటు కొనుక్కొని వాళ్ళే ఈ భూములు కానీ పరిశ్రమలు కానీ రాజ్యాధికారం కానీ ప్రభుత్వ ఉద్యోగాలు కానీ ఇవన్నీ కూడా వాళ్ళ శాశ్వతంగా హ్యాండ్ ఓవర్ అయ్యే ప్రమాదం ఏర్పడింది. మరి ఇలా భారతదేశంలో ఏమైంది? 100కి 160 కోట్ల మంది ఉన్న భారతదేశంలో ఇలా 80 కోట్ల మందికి చౌక డిపో బియ్యం మేము ఇస్తా ఉన్నాం, మేము సంక్షేమ రాజ్యాన్ని స్థాపిస్తున్నామని భారత ప్రధాని మోడీనే చెప్పిండు. అంటే ఈ దేశంలో 160 కోట్ల మంది జనముంటే 80 కోట్ల మందికి ఉండటానికి ఇల్లు, తినటానికి ఇల్లు, కట్టుకోవటానికి బట్ట, చేసుకోవటానికి పని లేక, విద్య వైద్యం లేక ఇబ్బందులు పడతారనేది క్లియర్. మరి అయితే మనం ఇప్పుడు ఏం చేయాలా? ఈ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలు ఉన్న కనీస ఐక్యత కూడా ఈ బీసీ కులాలకు లేదు. ఇవాళ ఏంది, అనేక రకాలుగా ఇవాళ మనువాదులు, ఇవాళ నీ కులం ఇదని, నువ్వు ఆ కులం అదని, నువ్వు వీడితో కలవద్దని, వాడి నీకంటే పైయోడని, ఈ నీకంటే కిందోడని అనేక రకాల అపోహలకి ఈ జనాన్ని కొన్ని వేల వందల సంవత్సరాల నుంచి కూడా వాడిని ఆ భ్రమలలో పెట్టారు. పెట్టి ఈ ప్రకృతి సంపద మొత్తం కూడా వాళ్ళే హ్యాండ్ ఓవర్ చేసుకుని చేస్తూ ఉన్నారు. మరి ఇవాళ వచ్చింది ఏంటంటే, ఇలా సామాన్యుడు వాడి పిల్లల్ని చదివించుకోలేడు, లక్షలాది రూపాయల ఫీజు. వాడికి ఏదైనా జబ్బు వస్తే బాగు చేయించుకోలేడు, లక్షలాది రూపాయలు హాస్పిటల్లో కట్టాలి. సక్రమంగా ఏదైనా వర్షం వస్తే నీళ్లు గారే పరిస్థితి లేకుండా తన పిల్లలకి రక్షణ ఇచ్చే పరిస్థితి లేదు, కట్టుకోవడానికి బట్ట లేదు, ఉండటానికి ఇల్లు లేదు. మరి ఏంది ఈ పరిస్థితి అనేది ఇలా సమాజం బీసీ ఎస్టీ మైనార్టీ సమాజాలను కూడా ఆలోచించమని నేను కోరుతా ఉన్నా. మరి దీనికి పరిష్కారం ఏంటంటే మనం ఓటు సోదేవాలి. మన ఓటు ఎవరికేస్తాను? ఇలా చాలామంది నాయకులు, చాలామంది గ్రంథకర్తలు ఒక్కొక్కసారి మైక్ ఇస్తే 3-4 గంటలు మాట్లాడే మేధావులమని చెప్పుకున్న వాళ్ళు కూడా ఇవాళ వాళ్ళు చేసేది ఏంటంటే, ఈ కుల సంఘాలని వాళ్ళ కులాలనే వాళ్ళ రెండు తెగలుగా మూడు తెగలుగా వాళ్ళ ఆధిపత్యం కోసం చీల్చి దీన్ని అడ్డం పెట్టుకొని ఈ దోపిడీ కులాలతో వాళ్ళు కుమ్ముక్కై ఏ చైర్మన్ పోస్టో లేకపోతే మార్కెట్ కమిటీ చైర్మనో లేకపోతే వార్డు కౌన్సిలర్ పోస్టులకు మీరు బానిసలై ఈ జాతిని ఇంకా మోసం చేస్తూ ఉన్నారు. గతంలో చరిత్ర ప్రకారం కమ్యూనిస్టులు చేస్తే ఇప్పుడు ఈ కులాలు ఈ విధంగా మార్చాయి. మరి ఇప్పుడు ఈ బహుజనులు మరి తెలివి కల్లోళ్ళు కావాలి కదా. మరి ఇన్ని కష్టాలు అనుభవించి కూడా అదే కాంగ్రెస్, కమ్యూనిస్టు, బీజేపీ, నక్సలైట్ పార్టీలకి ఎందుకు, నక్సలైట్లు అనొద్దు, బీజేపీ, కాంగ్రెస్, ఈ బీఆర్ఎస్ పార్టీ ఎందుకు ఎట్లా ఉన్నారు ఓట్లు అంటే వీళ్ళని రక్షించే నాదుడు లేడు. వీళ్ళని ఏం చేస్తారు, అక్రమ కేసులు పెడతా ఉన్నారు. వాడికి ఎదురు జరిగినట్టు కార్పొరేటర్కి తెలిస్తే చాలు వాడి మీద కేసు పెడతా ఉన్నాడు, వాడిని చిత్రహింసలకు గురి చేస్తూ ఉన్నారు. మరి ఇప్పుడు ఈ ప్రజా సంఘాలు ఉద్యమించాలి కదా. ఇవాళ ఖమ్మంలో గంటల తరబడి మాట్లాడే నాయకులు ఏదన్నా ఒక సామాన్యుడికి, ఒక బహుజనుడికి, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీలకి ఏమన్నా అన్యాయం జరిగితే ఎక్కడికన్నా పోయి పోరాడిన ఘటనలు ఉన్నాయా? లేవు కదా. అంటే మీరేం చేస్తున్నారు, వాళ్ళు ఏజెంట్లుగా పనిచేస్తున్నారు. అసలైన దోపిడీ కులాలు ఎంతైతే దుర్మార్గం చేస్తున్నాయో వాళ్ళకు బానిసలుగా మారి మేము బహుజన నాయకులమని, మేము కుల సంఘ నాయకులమని, మేము ఆ కులమని ఈ కులమని మీరు ఇంకా తీవ్ర అన్యాయం చేస్తున్నారు. మిమ్మల్ని సమాజం క్షమించదు. కాబట్టి నేను బహుజన సమాజానికి విజ్ఞప్తి చేసే విషయం ఏంటంటే, మీరు ఈ నాయకులు మన కుల సంఘ నాయకులు అనే వాళ్ళ యొక్క మాయల్ని గుర్తించండి ముందు. ఈ బహుజన కులాలు అనే వాళ్ళు గొల్ల యాదవ సంఘం అని, కమ్మ ఈ మన కుమ్మరి సంఘం అని, కాపు సంఘం అని, రజక సంఘం అని ఇవన్నీ పెట్టారు. వీళ్ళ యొక్క డ్రామాల్ని మీరు ముందు మనం పసిగట్టకపోతే అసలు శత్రువుని మనం ఓడించలేం. కాబట్టి దయచేసి మీకు నేను చేసే విజ్ఞప్తి ఏంటంటే, అసలు ఈ దొంగల్ని మనం మన సమాజం నుంచి ఎలివేసే పరిస్థితి వచ్చేంతవరకు మన బతుకులు మారవని నేను అభిప్రాయపడుతున్నా. సత్యనారాయణ, ఈ అవకాశం ఇచ్చినందుకు నీకు ధన్యవాదాలు తెలియజేస్తాను.